హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇది మనకి బ్రాసో డిజైన్లో ఉంటుంది, షిఫాన్ మెటీరియల్లో వస్తుంది. రోజువారికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం మనం గ్రీన్ కలర్కి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి పింక్ కలర్ ఇట్లా తీసుకొచ్చాము. అంటే గ్రీన్ బోర్డర్ ఒకటి, పింక్ బోర్డర్ ఒకటి. ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ కూడా వేరు ఉంటుంది. ఒక్కసారి సిస్టర్స్ మీరు క్వాంటిటీ చూసుకోండి ఎంత ఉంది అనేది. ఇంత మాత్రమే ఉంది మన దగ్గర. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది, చాలా తక్కువ రేటు. ఒకసారి శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. పైన బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ అండ్ పింక్ కలర్ కడ్డీ బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి ఇలా బ్రాసో డిజైన్తో వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది. శారీ అంతా కూడా డాట్స్ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు, డాట్స్ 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 లాగా వస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది పింక్ కలర్లో ఇలా ఇచ్చారు. పళ్ళు చాలా మంచిగా ఉంది. ఒకసారి శారీ అంతా ఓవరాల్గా మీరు చూసుకున్నారు అనుకోండి సిస్టర్స్, నేను వేరే శారీ కూడా ఒకసారి చూపిస్తా. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్లో మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము, ఒకసారి చదువుకోండి. తర్వాత మాత్రమే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే సిస్టర్స్. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే శారీ క్లాత్ని బట్టి అది ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైపోతుంది. కొంతమంది సిస్టర్స్ గంజి పెట్టాలా, ఐరన్ చేయాలా అంటే మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి, మనకున్న డబ్బుల్ని బట్టి రోజు ఐరన్ చేయించుకునే బట్టలే వేసుకోవాలా లేకపోతే నార్మల్గా వేసేసుకోవాలా అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి మెయింటైన్ చేసుకోండి. అవి కూడా ఇంకా నేను ప్రతి వీడియోలో చెప్పాలి అంటే కష్టం కదా. నెక్స్ట్ వన్, అదే చీర నేను ఇంకొక చీర చూపిస్తున్నా. డిజైన్ క్లియర్గా మీకు అర్థమవుతుంది అని. ఓకే, బ్రాసో డిజైన్తో వచ్చింది. క్వాంటిటీ ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడం అంటే మీకు ఏ సారీ కావాలో శారీ స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి. దాని కింద ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి. ఉంటే కనుక మీరు పే చేస్తామని చెప్పున్నారు కాబట్టి మీకు స్కానర్ పెట్టి పే చేయమంటారు. 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకా ఎవరికైనా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది మనకి బ్లౌజ్. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you, love you all.